ఇది mantralayam దగ్గర ఉన్నటువంటి tungabhadra nadi మీద ఉన్నటువంటి బ్రిడ్జ్. పుష్కరాల కోసం దేవాలయం దగ్గర కూడా ఘాట్స్ ఉన్నాయి. కానీ కొద్దిమంది ప్రజలు ఈ బ్రిడ్జి దగ్గర కూడా స్నానాలు చేస్తున్నారు. ఈ బ్రిడ్జి దగ్గర నుండి దేవాలయానికి ఒక ఆరు కిలోమీటర్ల వరకు ఉంటుంది.
వెళ్తే అక్కడ అన్నపూర్ణ భోజనశాల ఉంటుంది. ఇక్కడ అన్నప్రసాదాలు ఉచితంగా ఇస్తారు. వేడివేడిగా ఉంటాయి. మూడు రకాల పదార్థాలు పెట్టారు. చాలా రుచికరంగా ఉంటుంది. భక్తులందరూ ఇలా కింద కూర్చొని తినడానికి ఏర్పాట్లు చేశారు. రూములు కూడా తక్కువ రేట్లో ఉంటాయి. వంద రూపాయలు, నాలుగు వందలు, పెట్టిన దాన్ని బట్టి ఇంకా పద్నాలుగు వందలు అలా రేట్లు ఉంటాయి. ఉండడానికి వసతులు అయితే చాలా బాగున్నాయి. కాకపోతే ఫ్యామిలీ ఉంటేనే, అంటే ఆడవాళ్ళు ఉంటేనే ఇస్తారు. అది చూసుకున్నాక ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో మనం చూస్తున్న పంచముఖి అనే ప్రదేశం ఉంటుంది. అక్కడ హనుమంతుడు వెలిశాడు పంచముఖంగా. ఇక్కడ చాలా చెప్పుకోదగినటువంటి ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. ఇక్కడే రాఘవేంద్ర స్వామి ఒక పదమూడు సంవత్సరాల పాటు తపస్సు చేశాడు. మనం ఇప్పుడు ఆలయంలోకి వెళ్ళి గుండు మీద వెలిసినటువంటి పంచముఖ హనుమంతుడు చూడండి. దర్శనం చేసుకున్నాక బయటికి వద్దాము. ఈ గుడి పక్కనే చాలా ఆసక్తికరమైనటువంటి రాళ్ళ నిర్మాణం ఉంది. అవి ఎంత బాగుంటాయంటే అవి దానిని పుష్పక విమానం అని ఒకటి, ఇంకోటి ఏమో ఏ బిడ్ పి పిల్లో అంటే దిండు అని రెండు నిర్మాణాలు. తర్వాత కొంచెం వెనకాల లోనికి వెళ్తే ఒక ఎర్ర ఎరుకల ఎల్లమ్మ అంటే అది కూడా అమ్మవారి స్వరూపమే. అక్కడ కూడా రాళ్ళ నిర్మాణం విచిత్రంగా ఉంటుంది. అక్కడైతే ఇవి ప్రకృతి సిద్ధంగా ఏర్పడ్డాయి అంటున్నారు, కానీ నాకైతే అలా అనిపించడం లేదు. ఏర్పాటు చేసినట్లుగా పేర్చినట్లుగానే కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ గుండు చూడండి, కింద చాలా తక్కువ ఆధారంతో పైన అంత పెద్ద గుండు నిలబడి ఉంది. చాలా చిన్న ఆధారం. పైన ఉన్నటువంటి గుండు పరిమాణంతో చూస్తే ఈ యొక్క కింద ఉన్న సపోర్ట్ లేదా ఆధారం అనేది చాలా చిన్నది. అంతేకాదు, ఎరకలమ్మ దేవస్థానం అంటే అమ్మవారి స్వరూపమే. అక్కడ కూడా మనకు ఇలాంటి ఒక ఆసక్తికరమైన నిర్మాణం కనిపిస్తుంది.
ఈ రాళ్ల నిర్మాణంపై ఆల్రెడీ ఒక వీడియో చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఆసక్తి ఉన్న వాళ్ళు చూడగలరు. ఇక్కడ అమ్మవారికి ఇరువైపులా శంఖచక్రాలు ఉంటాయి. కావున అమ్మవారి రూపమే. కాకపోతే స్థానికులు అమ్మవారికి ఎరుకుల ఎల్లమ్మ అని పేరు పెట్టుకున్నట్టు అంటున్నారు. అక్కడ పంచముఖ హను పంచముఖ హనుమాన్ గుడి బయటికి వచ్చాక ఇంకొక హనుమంతుడి గుడి గుడి ఉంటుంది. ఇక్కడ హనుమంతుడి చెప్పులు చాలా పెద్దగా ఉంటాయి. ఇవి ప్రతి సంవత్సరం మారుస్తారట. తర్వాత mantralayam లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయం ఇది. ఈ విగ్రహాన్ని రాఘవేంద్ర స్వామి సాక్షాత్తు ప్రతిష్ఠింపచేశారు. ఆలయం యొక్క పక్క సందులో కొంచెం ముందుకు వెళ్ళగానే ఈ యొక్క స్వామివారి యొక్క శిష్యుడు ఉంటున్నటువంటి వారసుల ఇల్లు ఉంటుంది. ఇప్పుడు అక్కడ చూస్తున్నటువంటి పాదుకలు ఉన్నాయి కదా, అవి రాఘవేంద్ర స్వామి గారు వాడినటువంటి పాదుకలు. ఇప్పటికీ పదమూడవ తరం అని అక్కడ ఉన్నవారు చెప్తున్నారు. స్వామివారికి పూజలు చేస్తారు వారు ఇక్కడ. వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర స్వామివారి పాదాలు ఉన్న ఇల్లు అని అడిగితే ఎవరైనా చెప్తారు. స్వామి ఆలయానికి దగ్గరలోనే ఒక శివాలయం ఉంటుంది. ఈ శివలింగాన్ని శ్రీరాముడు ప్రతిష్ఠించి పూజించినట్టుగా అక్కడ ఉన్నటువంటి ఆలయ పూజారి చెప్పడం జరిగింది.
పక్కనే ఆర్చ్ కింద ఈ గణపతి, అదేవిధంగా ఇతర విగ్రహాలు కనిపించాయి. అక్కడ నుండి కొంచెం ముందుకు రాగానే హనుమాన్ దేవాలయం కనిపించింది. దాని చరిత్ర గురించి అడిగాను, కానీ ఇది పాతకాలందని అన్నారే కానీ ఎవరు కూడా చరిత్ర చెప్పలేదు. అక్కడ ఉన్న స్తంభాల మీద చాలా అందమైనటువంటి శిల్పాలు చెక్కడం జరిగింది. ఆ యొక్క స్తంభాలు కూడా చాలా అందంగా ఉన్నాయి. ఆలయం పక్కనే గ్రామ దేవతలు ఉన్నటువంటి దేవాలయం కూడా కలదు. ఇవి కూడా చాలా పాతకాలం నాటి దేవాలయాలని అక్కడ ఉన్న పూజారి చెప్పడం జరిగింది. ఇవి mantralayamలో ఉన్నటువంటి రాఘవేంద్ర స్వామికి సంబంధించిన కొన్ని విషయాలు మాత్రమే చిత్రీకరించడం జరిగింది. ఇక మీరు ఇక్కడికి వచ్చి చూసారంటే ఇంకా చాలా విషయాలు తెలుస్తాయి.